crkvideos one six ప్రత్యక్ష ప్రసారానికి. జీపీఆర్లో అయితే మూడు వందల టాప్ రేటు, భాగ్యలక్ష్మిలో కూడా అదే టాప్ రేట్ ఉంది. ఇంకా ఇక్కడ ఏం రేటు పోతుందో చూసేద్దాం రండి. ఇప్పుడే స్టార్ట్ అయింది టీవీఎస్లో కూడా. ఏం రేట్లు పోతాయి చూసేద్దాం రండి.
ఎనభై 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 ఎస్ఎల్ఎం ఇంకోటి రైట్ వచ్చేసి నూరు నూట పది నూట నలభై నూట యాభై నూట యాభై నూట యాభై నూట యాభై నూట యాభై అరవై డెబ్బై ఎనభై నూట ఎనభై నూట ఎనభై
వన్ ఎయిటీ ఎక్సో అస్సి,
ముప్పై ఎనిమిది వేసుకోబ్బా ఈశ్వర కన్ని మడుగు.
యాభై డెబ్బై ఎనభై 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 ఎనభై
హండ్రెడ్ అండ్ ఎయిటీ,
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది
హండ్రెడ్ అండ్ ఎయిటీ.
ముప్పై ఎనిమిది నూట తొంభై
ఇక్కడ ఏం టాప్ రేట్లు పోతాయో చూసేద్దాం.
పైకి రా పైకి రా. నూట తొంభై
నూట తొంభై బాక్సులు దాని ఏం రేటు పోతుందో.
రైట్ రాయా.
నూట తొంభై బాక్సులు,
నూట తొంభై నూట ఇరవై ముప్పై నలభై యాభై నూట యాభై నూట యాభై నూట అరవై నూట అరవై నూట డెబ్బై నూట అరవై నూట అరవై నూట అరవై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట
నూట డెబ్బై ఎక్సో సత్తర్, వన్ సెవెంటీ రూపీస్, నూట తొంభై బాక్సులు.
పదిహేడు ఇరవై నూట ఇరవై నూట ముప్పై నూట నలభై నూట యాభై నూట యాభై నూట యాభై నూట యాభై
చూద్దాం ఏం పోతుందో టాప్ ఇక్కడ, వెయిట్ చేసి చూద్దాం.
నూట ఆరు ఇంకోటి ఇంకోటి గోల్డ్ నూట నలభై యాభై అరవై డెబ్బై నూరు నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై నూట యాభై నూట యాభై నూట యాభై త్వర
ప్రస్తుతానికి నూట యాభై, వన్ ఫిఫ్టీ ఎక్సో పచాస్ అంతే అండి. చూద్దాం, టాప్ పెరుగుతుంది, ఇంకా క్వాలిటీలు ఉన్నాయి, చూద్దాం.
పని డౌటే.
కొంచెం సైడ్ రన్న. ఓకే,
రెండు వందల నలభై ఆరు నూట పది ఇరవై ముప్పై నలభై యాభై నూట యాభై నూట యాభై నూట యాభై నూట అరవై నూట అరవై
వన్ సిక్స్టీ ఎక్సో సాట్, నూట అరవై రూపాయలు, హండ్రెడ్ అండ్ సిక్స్టీ.
యాభై రెండు డెబ్బై ఎనభై ఎస్ఎల్ఎం
వేస్తున్నాడు.
నూట ఐదు నూట పది నూట పది గోరా
నూట పది ఎక్సో దస్, హండ్రెడ్ అండ్ టెన్,
సైడ్ సైడ్ రన్నా.
లేదా
అరవై రెండు అరవై రెండు నూట పది ఇరవై ముప్పై నూట నలభై యాభై నూట యాభై నూట యాభై నూట యాభై నూట యాభై నూట నలభై
వన్ ఫార్టీ ఎక్సో చాలీస్ నూట నలభై.
యాభై రెండు డెబ్బై ఎనభై నూట రూపాయలు నూరు నూట ఐదు నూట పది పదహైదు నూట పదహైదు
తొంభై తొమ్మిది బాక్సులు.
నూట పది ఇరవై ముప్పై నలభై నూట నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై
టూ ఎయిటీ టూ సెవెంటీ అండి, రెండు డెబ్బై దో సౌ సత్తర్.
యాభై అరవై డెబ్బై డెబ్బై రూపాయలు
ఈ సైడ్
సైడ్ రండి, సైడ్ రండి. ఎనిమిది తొంభై మూడు నూట ఐదు పది పదహైదు నూట పదహైదు గురా
గురా నూట పదహైదు.
నూట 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 తొమ్మిది నూట పది ఇరవై ఇరవై నూట ఇరవై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై
వన్ థర్టీ ఎక్సో తీస్ హండ్రెడ్ అండ్ థర్టీ.
ఏడు పది డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఇది ఇది ఏం పేరు ఇది? అరవై డెబ్బై ఎనభై రూపాయలు
సైడ్ వెళ్ళిపోవాలబ్బా.
నూట పదమూడు నూట నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు
టూ హండ్రెడ్ దోసౌ
నూట తొంభై నూట తొంభై ఎనిమిది
వన్ నైంటీ అండి, తగ్గి చారు పది మళ్ళీ ఎక్సౌ నబ్బే
నూరు రూపాయలు నూట పది నూట పది నూట పది నూట పది అరవై డెబ్బై ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు
నూట పది ఎక్సో దస్.
ఇరవై మూడు.
కొంచెం సైడ్
పని కూడా అంటే మాకు
నూరు పది నూట పది నూట పది నూట పది నూట పది
ఫయాజ్ ఎన్నైతే ఫయాజ్ ఎన్నైతే
నూట పది ఎక్సో దస్ హండ్రెడ్ అండ్ టెన్
ఛానల్
నూరు నూట యాభై అరవై డెబ్బై ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట అరవై డెబ్బై నూట డెబ్బై
టూ సెవెంటీ రెండు డెబ్బై దోస సత్తర్.
యాభై అరవై డెబ్బై போகாதுங்க, போற மாதிரி இருந்தா நாங்க
డెబ్బై ఒకటి ధనా దండు డెబ్బై ఒకటి పా.
ఇన్నూరు ఇన్నూట యాభై అరవై ఇన్నూట అరవై ఇన్నూట డెబ్బై ఇన్నూట డెబ్బై ఇన్నూట అరవై నూట అరవై నూట డెబ్బై
టూ సెవెంటీ రెండు డెబ్బై దోస సత్తర్
నూట నూట పది నూట పది
దోస దస్ రెండు పది టూ హండ్రెడ్ అండ్ టెన్. ఇక్కడ టాపు ప్రస్తుతానికి చూద్దాం. వన్ ట్వంటీ ఎక్సో బిస్ హండ్రెడ్ అండ్ ట్వంటీ. ఏమి రేట్లు పోతున్నాయి ఏమో. Eleven
आते ही नहीं आते हैं पैदल में चार सौ पाँच सौ जाता आ रहा है। हाँ, नहीं आ जाता हो गई।
వన్ ఎయిటీ ఎక్సో అస్సీ హండ్రెడ్ అండ్ ఎయిటీ. ఇవ్వండి వన్ ఎయిటీ కాయ. లైక్ చేసేయండి బాగా. లైక్ చేయకుండా ఉండేవాళ్ళు ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి.
నూట అరవై యాభై అరవై నూట అరవై నూట అరవై నూట నలభై యాభై నూట యాభై
వన్ ఫిఫ్టీ ఎక్సో పచాస్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ
డెబ్బై రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు
యాభై రెండు నారాయణ స్వామి ఎండికి. అరే నారాయణ స్వామి ఎండికి యాభై రెండు.
నూట పది ఇరవై నూట ఇరవై ముప్పై నలభై నూట ఇరవై నూట ఇరవై
నూట ఇరవై ఎక్సో బిస్ హండ్రెడ్ అండ్ ట్వంటీ నూట ఇరవై
యాభై రెండు.
నూట యాభై ఎక్సో పచాస్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ.
ఇవాటికి టాప్
నూట నూట ఐదు పది పదహైదు ఇరవై నూట పదహైదు
డెబ్బై ఆరునా?
నూట పది, ఎక్సో దస్, హండ్రెడ్ అండ్ టెన్.
ఎత్తమైందా?
అన్ని నూట పదులే, రెండు వందల లోపు ఎక్కువ ఉన్నాయి బా. రెండు వందల పైన కూడా చాలా తక్కువ ఉన్నాయి.
నూరు నూట ఐదు నూట పది నూట పది నూట పది
నూట పది, ఎక్సో దస్, హండ్రెడ్ అండ్ టెన్. ఈ హండ్రెడ్ అండ్ టెన్ ఇవాళ భారీగా పోతున్నాయి.
నూట నలభై యాభై నూట యాభై నూట యాభై నూట యాభై నూట యాభై
టూ ఫిఫ్టీ, దోశ పచాస్, రెండు యాభై. ఒక షెడ్ కింద ఉంది కొంచెం కాయ, అక్కడ కూడా చూసేద్దాం రండి. ప్రస్తుతానికి జీపీఆర్లో భాగ్యలక్ష్మిలో కూడా మూడు వందలు అయితే టాప్ ఉంది. ఇక్కడ టాప్ వచ్చేసి
ఆడ పది అనేసి
త్రీ హండ్రెడ్ అయితే స్టార్టింగ్లో పోయిందండి. అది చూపించలేదు మీకు, వీడియో స్టార్ట్ చేసే లోపు అయిపోయింది. చూద్దాం ఇక్కడ ఏం రేట్ పోతుంది. ప్రస్తుతానికి ఇక్కడ టూ ఎయిటీ,
ఇరవై రెండు ఇన్నూరు నూట ఇరవై నూట యాభై అరవై నూట యాభై
టూ ఫిఫ్టీ, రెండు యాభై, దస్ పచాస్,
నూట నూట పది పదహైదు నూట పదహైదు నూట పదహైదు
హండ్రెడ్ అండ్ టెన్, ఎక్సో దస్, నూట పది రూపాయలు. అన్ని ఈరోజు నూట పదులు ఎక్కువ ఉన్నాయి టీవీఎస్లో.
మాట
నూట పది ఇరవై ముప్పై నలభై నూట నలభై నూట నలభై నూట నలభై నూట నలభై నూట నలభై నూట ముప్పై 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 నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై.
హండ్రెడ్ అండ్ ట్వంటీ, ఎక్సో బీస్, నూట ఇరవై రూపాయలు అండి. ఇదిగోండి, లైక్ చేయకుండా ఉండే లైక్ చేసేసేయండి బా.
ఏమి తొందర
ఒక లాస్ట్ రెండు మూడు లాట్లు అయితే ఉన్నాయి.
ఎవరు చేసుకోండి ఎన్నోని
అన్నీ అంతేనా? అయిపోయింది బా. ఇంకా ఇక్కడ కూడా నూట ఇరవై, ఇది కూడా
బాబన్న పొడి ఉంటాయి ఒక ఇరవై.
ఎక్సో బీస్, అమ్మా జీవితం. షెడ్ కింద ఉండే కాయ ఎంత ఓపెన్ ప్లేస్లో పెట్టేశారు, ఎండ ఎక్కువ కాస్తుంది అనేసి. ఓకే, ప్రస్తుతానికి టాప్ రేట్ వచ్చేసి మూడు వందలుగా అయితే ఉందండి భాగ్యలక్ష్మిలో, అలాగే జీపీఆర్లో. అలాగే ఇక్కడ కూడా స్టార్టింగ్లో త్రీ హండ్రెడ్ అయితే ఒక లాట్ ఉంది. అది నేను మీకు చూపించే లోపే చేసేసారు, మూడు వందలు పాడేశారు. సో ప్రస్తుతానికి ఇక్కడ వచ్చి మూడు వందలు అయితే టాప్ రేటు, టోటల్ మూడు మండీల్లో కూడా కలిపి. ఓకే, ఇంకా ముప్పై రెండు మంది లైక్ లైక్ చేయలేదండి, ఇంకా చాలామంది లైక్ చేసేసేయండి. ఓకే, ఇంకేదన్నా అడగాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. ఎవరైనా కామెంట్ చేసేవాళ్ళంటే కామెంట్ చేసేయండి, లైక్ చేసి డబల్ ట్యాప్ అయితే ఇవ్వండి, లైక్ పడిపోద్ది. డబల్ ట్యాప్ అంటే రెండు సార్లు స్క్రీన్ పైన టచ్ చేయండి చాలు, లైక్ పడిపోద్ది. డబల్ ట్యాప్ ఇస్తే బాగా మంచిగా ఉంటుంది. ఏదన్నా అడగాలనుకుంటే అడగండి అండి. ముప్పై ముప్పై ఒక్క మంది చూస్తున్నారు. ఓకే, ఏదన్నా అడగాలనుకుంటే అడిగేసేయండి. ప్రస్తుతానికి టాప్ చాట్లో ఎవరు లేరు. ఏం బా ఎవరు ఏం అడగట్లేదు. ఇంకేం చెప్పాలి మీకు, టాప్ రేట్లో చెప్పాను. ధరలు అయితే ఇవాళ ఇట్లా ఉన్నాయి. లైక్ చేసేసేయండి బా. ఇంకా వీడియోని మీరు ఏదన్నా అడగాలనుకుంటే అడిగేసేయండి. టాప్ రేట్ పోయిండే కాయ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు అక్కడికి వెళ్ళి. మీరు ఏదన్నా అడగాలనుకుంటే అడగండి. ఓకే, రెండు కాయలు ఒక నిమిషం చూపిస్తాను మీకు టాప్ రేటు పోయిండే కాయ ఏదో. వెహికల్స్ అయితే వస్తున్నాయి. కాయ పోయి ఎక్కడి నుంచో దిగుతా వస్తుంది. అక్కడ కూడా వేలం స్టార్ట్ అయింది ఇంకో మండీలో. అక్కడ ఏం రేటు పోతుందో మీకు మరో వీడియోలో అయితే చూపిస్తాను. ఓకే, టాప్ రేటు పోయిండే కాయ అండి. ఇదిగోండి, ఇదేనేమండి త్రీ హండ్రెడ్ పోయిండే కాయ. ఇవ్వండి, త్రీ హండ్రెడ్ పోయిండే కాయ అండి. ఇదిగోండి, టాప్ రేట్ ఇవాళ టీవీఎస్లో కాయ ఇది ఇలా ఉంది. ఒకే ఒక్క లాట్ ఇది, టాప్ రేట్ పోయిండే కాయ. ఓకే, ఇంకా లైక్ చేయకుండా ఉండాలి, లైక్ చేసేయండి బా. టీవీఎస్ మండీలో వేలం అయితే పూర్తయిపోయింది. ఓకే, ఎగుమతులు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
చక్కగా బ్యాచ్ రెండు బ్యాచ్లు కూడా
ఇదిగోండి, ఇది కూడా త్రీ హండ్రెడ్ అండి. నేను ఇది తీసేలోపే, వీడియో తీసేలోపే వేలం అయితే పూర్తయ్యి చేసేసారు. ఓకే, ఇంకా సిఎంహెచ్లో కూడా స్టార్ట్ అయింది. అక్కడ ఏమన్నా టాప్ రేట్ ఇంకా ఎక్కువ పోతే మీకు వీడియో ద్వారా అప్డేట్ చేస్తాను. ఓకే అండి, ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే, ఇంకైతే ఈ we total వీడియోని మొత్తం మీరు మన ఛానల్లోకి వెళ్ళి హోమ్ పేజ్లోకి వెళ్తే అక్కడ లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఈ వీడియోని మీరు పూర్తిగా చూసేయచ్చు. ఇంకా లైక్ చేయకుండా ఉండే వాళ్ళు లైక్ చేసి పెట్టేసుకోండి. ఓకే అండి, ఇంకా అక్కడ సిఎంహెచ్లో ఏం రేట్ టాప్ ఏమన్నా పోతే పెరిగితే మీకు అప్డేట్ ఇస్తాను. ఓకే, ఇరవై ఐదు మంది చూస్తున్నారు. లైక్ చేయకుండా ఉండే వాళ్ళు లైక్ చేసేసేయండి. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూసేయాలంటే మీరు మన ఛానల్లోకి వెళ్ళి లైవ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి చూసేయండి. ఓకే మరి, ఓకే అండి, ఇరవై ఒక్క మంది చూస్తున్నారు, అందరికీ చాలా thanks. ఇంకా అయితే నేను లైవ్ని అయితే ఆఫ్ చేస్తున్నాను. లైవ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి చూసేయండి ఈ వీడియో చూడాలనుకునే వాళ్ళు మొత్తం. ఓకే, టీవీఎస్లో అయిపోయింది. ఇంకా పెరిగితే మీకు అప్డేట్ ఇస్తాను. ఓకే అండి, ఎవరు కామెంట్ చేయట్లేదు. ఏమన్నా అడగాలనుకుంటే అడగచ్చు, ఎవరు కామెంట్ చేయట్లేదే. కామెంట్ చేస్తే ఏదన్నా చెప్తానండి, మీరేం కామెంట్ చేయట్లేదు లేదు. సో ఇంకైతే ఈ వీడియోని వేలమైతే అయిపోయింది. టాప్ రేట్ మూడు వందలు అండి ఇవాళకి, ఇప్పటికి. ఇంకా పెరిగితే మీకు అప్డేట్ ఇస్తాను. చూస్తున్నారు కానీ కామెంట్లు అయితే ఏం పెట్టడం లేదు. నేను ఇంకా చెప్పేకి ఏముంది, ఇంకా ఏం లేదు చెప్పేకి కూడా. మీకు టాప్ రేట్లు అంతా మూడు వందలు చెప్పాను. ఆ మూడు మండీల్లో టాప్ రేట్ ఒకే రేటు మూడు వందలుగా ఉంది. టీవీఎస్ మండీలో వేలం అయితే అయిపోయింది. సిఎంహెచ్లో ఏమన్నా పెరిగితే మీకు మరో వీడియో ద్వారా చెప్తాను. కామెంట్లు ఎవరు పెట్టేవాళ్ళు లేరా అండి? ఏమన్నా అడుగుతారో చెప్దామనుకుంటున్నా, ఎవరు ఏమీ అడగడం లేదు. ఓకే అండి, లైవ్ని అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఈ వీడియోని. ఓకే అండి, బాయ్. పదహారు మందికి బాయ్ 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 బాయ్. మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి, పూర్తిగా చూడాలనుకునే వాళ్ళు లైక్ చేసేసేయండి, ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఓకే మరి, బాయ్ అండి.